కలుపుకుని తినేయడమే.
అమ్ముతున్నామే.
హాయ్ హలో ఫ్రెండ్స్, చూడండి బీరకాయలు ఎలా కాసాయో. రండి దగ్గరికి. ఇదిగోండి చూడండి, ఈ తోట మా పెద్దనాన్నలదని. ఈ లాండ్ అయితే ఇప్పుడు తెంపుకుందాం. చూడండి, ఇవి హైబ్రిడ్ అన్నమాట, అందుకే నేను చాలా పొడుగ్గా అవుతాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ దీనికన్నా చాలా పెద్దది అవుతాయి. దీనికన్నా పెద్దదైతే ఇది ముందుగా ఏరుకున్నాం అనమాట. చూడండి ఎంత పెద్దది, హైబ్రిడ్ కాబట్టి ఇంత పొడుగ్గా కాస్తుంది అనమాట. చూడండి ఇలా ఇవన్నీ
మన బూర్జుగూడ దగ్గరలో ఉండే వాళ్ళైతే బీరకాయలు కొనాలనుకుంటే ఈ నర్సరీకి వచ్చి అయితే కొనుక్కోవచ్చండి. ఇక్కడైతే చాలా పెద్ద బీరకాయ ఉంది చూడండి. ఇదైతే కట్ చేద్దాం. తెంపు సాతి చూడు.
ఫోటో కింద
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, చాలా పెద్ద కాయలు. ఇవి ఎంత ఉంటాయి బావా? అర కేజీ ఉంటాయా? కేజీ ఉంటాయి బావా?
మూడు కలిపి కేజీ ఉంటాయి.
ఈ మూడు అక్క వాండ్రిగా అడుగుతున్నా అందుకనే.
కాయలు ఎక్కడితే నీకు తెలుస్తుంది. సైజ్ చూడండి అని.
చూడండి ఈ సైజ్ అయితే కేజీ ఎలాగ అమ్ముతున్నారు బావా?
మా దగ్గర అయితే 60 రూపీస్ అండి, 60 రూపాయలు. మార్కెట్ అయితే 80 రూపాయలు ఉంటుంది ఈ సీజన్లోన. మా దగ్గర హోమ్ ఫామ్ కాబట్టి 10 రూపాయలు డిస్కౌంట్ ఇస్తామండి.
మాయాలైతే నర్సరీలో కాబట్టి కేజీ 60 రూపాయలకు అమ్ముతున్నారు. చూడండి చాలా పెద్ద కాయలు. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇదిగోండి ఫామ్ అంటే ఈ పాదులను అయితే ఇలా గట్టు నుంచి మొత్తం వేశారు. చాలానే కాసాయి. ఇంకా ఈవినింగ్ టైం అయితే మంచి ఫ్లవర్స్ అయితే కనిపిస్తున్నాయి. కాయలు అయితే ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. రీసెంట్ గా ఇదేంటి పందిరిని అయితే వేశారు. చూడండి ఆ చివరి నుంచి ఆ చివరి వరకు అన్నమాట. అలాగా
అలా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చెప్పండి.
ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి ఇవైతే. సో ఎవరికైనా కావాలనుకుంటే రండి కొనడానికి. ఇవి ఆర్గానిక్ కాబట్టి చాలా టేస్ట్గా ఉన్నాయి, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట.
రోడ్డు పక్కనేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కదా. చూడండి చిన్న చిన్నవి, చూడండి చాలా చిన్న చిన్నవి ఉన్నాయి. ఇలా చిన్న చిన్న నుంచే చాలా పొడుగ్గా అవుతున్నాయి అన్నమాట, హైబ్రిడ్ కాబట్టి. చూడండి అలా తోట మొత్తం ఆ చివరి వరకు.